హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఆకుకూర. మనకి ఆకుకూరలు భగవంతుడు ఇచ్చిన ఆకుకూరలు అన్నీ కూడానండి ఒక్కొక్కటి ఒక్కొక్క వ్యాధిని నయం చేసే ఒక అద్భుతమైన ఔషధాలండి. మనకు ఆకుకూరలు అన్నీ కూడా భగవంతుడు ఇచ్చిన వాటి గురించి తెలుసుకుంటూ ఉంటే ఉంటుందండి ఆనందం చాలా చాలా. అవన్నీ ఆ ఆనందంతో పాటు ఆ తెలుసుకున్నవన్నీ కూడా మన గార్డెన్లో మనం పండించగలగడం, అవి వాడుకోవడం మరింత ఆనందం రెట్టింపు అవుతుంటుంది. ఈరోజు ఒక మంచి ఆకుకూర గురించి చెప్పుకుందాం. అదండి ఈరోజు వీడియో. నేను మీ Aadilakshmi, Aadilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏంటంటే ఒక మంచి ఆకుకూర అన్నాను కదండి. ఆ ఆకుకూర అంటే అది ఇంచుమించుగా చాలామంది తెలిసిందే. కాకపోతే ఇప్పుడు మనకు అది మార్కెట్లో దొరకడం లేదు, అందుబాటులో లేదు, దాన్ని గుర్తించలేకపోతున్నారు అనమాట. కాకపోతే అది ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారు? ఆ ఆకుకూర మన ఇంటి ముందో, కాలువ గట్ల దగ్గర, లేకపోతే కొంచెం మట్టి ప్రదేశం ఉన్న దగ్గర, రోడ్ల మీద కంపల్సరీగా ఉంటుందండి. దాన్ని గుర్తించి దాని ఔషధ విలువలు మనకు తెలియక మనం ఇంతకాలం దాన్ని వదిలేసాము. ఇప్పుడు నేనైతే మాత్రం చాలా చక్కగా దాన్ని మన గార్డెన్లో కూడా పెంచుకుంటున్నాను. ఆ ఆకుకూర ఏంటి అనేసి మనం వాటి గురించి మనం మాట్లాడుకుందాం. చూపిస్తానండి ఆకుకూర ఎక్కడుందో మన ఆకుకూరని. ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా మనం ఆ ఆకుకూర పేరేంటి అనుకున్నారు, కొండపిండి ఆకు. కొండపిండి అంటే కొండని పిండి చేసే ఆకు అనేసి ఆ ఆకుకూరని కొండపిండి ఆకు గురించి చూద్దాం రండి. ఫ్రెండ్స్, కొండపిండి ఆకు అన్నాను కదా, ఇదేనండి ఆ కొండపిండి ఆకు. మీరు పోల్చగలరు చూడండి దగ్గరగా ఒకసారి, ఇలాగే ఉంటుందండి చక్కగాను. ఇది ఏంటంటే ఇది ఒక పిచ్చి మొక్కగా బయట పెరుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని మనకు తెలియక ఎవరు వాడడం లేదు. దీన్ని మాత్రం కొండపిండి ఆకు అంటారు. కొండని పిండి చేసే ఆకు అంటే మన కిడ్నీలో స్టోన్స్ని క్లీన్ చేస్తుందండి. కిడ్నీలో ఉన్న స్టోన్స్ ఉన్నా కూడా అది క్లీన్ చేయగల శక్తి. మనం దీన్ని ఆహారంలో భాగంగా చేర్చుకొని చక్కగా దీన్ని వాడుకున్నామంటే కిడ్నీలో స్టోన్స్ రాకుండా చేస్తుందండి. స్టోన్ అనేది రాకుండా ఉంటుంది, ఉన్నా కూడా దాన్ని పిండి చేసేంత శక్తి ఆకుకూరలో ఉంది అంటే అంత అద్భుతం కదండి. ఇది దీని గురించి ఏంటంటే ఒకసారి మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, కొండపిండి ఆకు అనగానే చాలా అద్భుతమైనది. ఇది నా గార్డెన్కి మాత్రం చాలా ఎక్కువ ఉండేదండి, ఎక్కువ టబ్స్లో ఇదంతా కూడా మొత్తం పెంచాను. కాకపోతే ఈ కిడ్నీ స్టోన్స్ వాళ్ళు వచ్చి అమ్మ నాకు ఇలా కావాలి, ఒక మొక్క ఇవ్వండి అని కొంత ఆకుకూర ఇవ్వండి అంటే అలా నేను ఇస్తూనే ఉంటానండి. మొక్కలు ఆకుకూర అలా వెళ్ళిపోతుంది. అందుకు నేను వాడడం అవ్వట్లేదు, మీకు చూపించడం అవ్వట్లేదు. ఎప్పుడు వీడియో చేద్దామనే టైంకి ఎవరో ఒకరు వచ్చి ఇలా బాగాలేదు, ఇలా కావాలని అడుగుతుంటే ఇచ్చేస్తుంటారు. తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో, మళ్ళీ ఆకు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేద్దాం అనేసరికి మళ్ళీ అలా డిలే అయిపోతూ పక్క నుంచి పిల్లకలు తీస్తూ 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 కొంచెమే మిగిలింది అనమాట లాస్ట్కి. అందుకు మీకు ఏంటనేసి అంటే ఈ రోజైనా సరే మీకు ఇది తెలియచేయాలి. మన ఫ్యామిలీ, మన యూట్యూబ్ ఫ్యామిలీకి, మన సబ్స్క్రైబర్స్కి ఆకుకూర గురించి తెలియాలి. కొంతమంది తెలిసి ఉంటుంది, కొంతమంది తెలియకుండా ఉంటుందేమో అనే అభిప్రాయంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ కొండపిండి ఆకును మాత్రం మీకు రోడ్ సైడ్ ఎక్కడైనా దొరికితే దాన్ని తీసుకొచ్చి వాడడానికి మనకి ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే అది ఎలా పెరిగిందో, ఏ నెలతో పెరిగిందో, దాని మీద దుమ్ము ధూళి అన్నీ కూడా ఏదైనా పాడైందేమో అని మనకు ఉంటుంది. అయితే ఏంటంటే అందుకని మీరు ఏం చేయాలంటే ఈ దొరికినప్పుడు తీసి వాడటం కాదండి, తెచ్చియండి ఆ మొక్కని. ఈ మొక్కని తెచ్చుకోండి. మొక్క ఎలా ఉంటుందంటే దగ్గరగా రండి చూపిస్తాను మీకు.
కొండపిండి ఆకుని గుర్తించడం చాలా సులువండి. ఫుల్ ఇలా గ్రీన్గా ఉంటుందన్నమాట. ఇటు సైడ్ కొంచెం వైట్గా అనిపిస్తుంది, అంటే సిల్వర్ షేడ్లా అనిపిస్తుంది అనమాట. Back side, front side full green ఇలాగా ఆకు ఇటువైపుకి. తర్వాత దీనికి ఇలా చిన్న చిన్న పువ్వులు కూడా స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి ఇలా పువ్వులు కూడా స్టార్ట్ అవుతాయి. మొక్క ముదిరే కొలిది పువ్వులు ఇంకొంచెం పెద్దవి కూడా అవుతాయి అనమాట. ఇలా ఉంటాయి పువ్వులు. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న వైట్ ఫ్లవర్స్ కూడా వస్తూ ఉంటాయి. చక్కగా ఆకు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఫస్ట్ అయితే పువ్వులు రావండి, ఫస్ట్ ఈ విధంగా ఆకులే వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా పెద్ద ఆకుతో ఫస్ట్ ఈ విధంగా వస్తుంది. తర్వాత ఇదిగోండి ఈ విధంగా పెరుగుద్ది. తర్వాత ఈ విధంగా కొంచెం పెద్దదవుద్ది అనమాట. ఇలాగ ఇది కొంచెం తీగలాగా ఈ విధంగా నాకైతే ఈ మాత్రం పెద్దదైంది. ఇలా ఉంటుందండి. ఇది ఎక్కడైనా మీరు గుర్తుపట్టారు అనేసి అంటే మాత్రం కంపల్సరిగా తీసుకురండి. తీసుకొచ్చి మీ టబ్లోనో కుండీలోనో ఒక చిన్న డబ్బాలో పెట్టినా కూడా ఇది పెరుగుతుంది. ఎందుకంటే పళ్ళు పువ్వులు ఇచ్చే మొక్క కాదు కదండి, పెద్ద సైజు అక్కర్లేదు. నేనైతే మాత్రం ఈ పెద్ద సైజు ఎందుకు పెట్టానంటే పక్కన నాకు ఒక వంగ మొక్క ఉండేదండి, అప్పుడు దానిలో ఇది పెట్టాను అనమాట. ఇది డెవలప్ అయిన తర్వాత వేరే టబ్బులకు మార్చుదాము అనుకున్నప్పుడు నాకు ఇది ఇలా చెప్పాను కదా, అందరికీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ లాస్ట్కి ఈరోజు కాస్త మిగిలింది. నాకు ఇది ఎంత పబ్లిసిటీ ఎలాగైంది, మా గార్డెన్లో కొండపిండి ఆకు ఉంది అని ఎలా పబ్లిసిటీ అయింది అనేసి అంటే మీరు వీడియో చేయకుండా ఎలా అయిందని అనుకుంటున్నారా? సంపత్ వచ్చారు కదండి మన గార్డెన్కి. సంపత్ వచ్చినప్పుడు అమ్మ ఇది ఏంటి అంటే, నా ఇది సంపత్, ఇది ఇలా ఫలానా అమ్మ కొండపిండి ఆకు చాలా ఇది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్నది, ఆహారంలో మన భాగంగా తెచ్చుకుంటే కిడ్నీలో స్టోన్స్ రావని చిన్న వాయిస్ రికార్డ్ చెప్పాను. చెప్పేసరికి ఇంకా అసలు అతని వీడియోలో చూసి నాకు అప్పుడు కామెంట్స్ పెట్టారు, కొండపిండి ఆకు కావాలి మాకు, మీ ఇంటికి వస్తున్నాము అనేసి. ఆ విధంగా చాలా మందికి తెలిసి వచ్చి పట్టుకెళ్ళారండి. నాకు చాలా సంతోషం వేసింది. ఒక వైద్యానికి మన ఇంటి మొక్క పనికొచ్చిందంటే అంతకన్నా మనకు ఆనందం ఏముంటుంది చెప్పండి. ఆ విధంగా దీన్ని ఏంటంటే మీరు ఎక్కడ బయట కనిపించినప్పుడు తీసుకొచ్చి ఇంట్లో మీ టబ్బులో పెట్టుకోండి. పెట్టుకొని దాన్ని మాత్రం చక్క పెరిగిన తర్వాత అప్పుడు నీట్గా వాడుకోండి. బయట ఏంటంటే పశువులు తిరుగుతుంటాయి, కుక్కలు తిరుగుతుంటాయి, తెచ్చి మన ఇంట్లో కూరగా వాడుకోవాలంటే వాడుకోలేం కదా. ఆ మొక్కను తెచ్చి చక్క నీట్గా కట్ చేసి మన కుండీలో పెట్టుకుంటే పెరగడం స్టార్ట్ అవుద్ది. ఆ పెరిగిన తర్వాత మనం మన చేతులతో మనం నీళ్ళు పోసి పెంచుకున్న మొక్క కాబట్టి అప్పుడు మనం దర్జాగా నమ్మకంగా వాడుకోగలం. కాబట్టి ఈరోజు వీడియో ఏంటంటే కొండపిండాకు, దీని మెడిసినల్ వాల్యూస్ చాలా చాలా ఎక్కువ అండి. అయితే దీన్ని ఏ విధంగా వాడాలంటే అన్ని ఆకుకూరల్లాగా దీన్ని పప్పులో వేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఇంకా మీకు పేషెంట్స్ ఎవరైనా కిడ్నీ స్టోన్ పేషెంట్స్ ఎవరైనా బాధపడుతున్నారు అంటే దీని కాండం కూడా తీయక్కర్లేదండి. దీన్ని చక్కగా మిక్సీ పట్టి రసం కూడా రోజుకి ఒక టీ గ్లాస్ రసం తాగారు మా ఫ్రెండ్స్ అయితే మాత్రం, వాళ్ళు చాలా బాగుంది నాకని చెప్పారు. అందుకు దీని రసం కూడా కొద్దిగా నాలుగు ఆకులు వేసి వాటర్ వేసి చక్క మిక్సీ పట్టి దాన్ని వడపోసి, ఆ వడపోసిన దాన్ని పల్చగా ఎప్పుడు కూడా మనం ఇలా పచ్చి ఆకు రసాలు ఎప్పుడు కూడా మన ఆర్గానిక్గా పండినవే తాగాలి, చిక్కగా తాగకూడదండి. పల్చగా చేసి తాగాలి, ఎందుకంటే పచ్చిది వాడుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చేసుకొని పల్చగా వాటర్ కలిపి ఆ కొంచెం జ్యూస్లో ఒక గ్లాస్ నీళ్ళు కలుపుకొని చక్కగా తాగాలన్నమాట.
చిక్కగా తాగకూడదు, ఎందుకంటే మనం ఉడికించలేదు కదండి, పచ్చిది కదా, కొంచెం లోపల మనకి ఏమైనా కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని చెప్తున్నాను నేను. అందుకు ఆ విధంగా చేసుకోవచ్చు. లేదంటే చక్కగా డైలీ పప్పులో ఇంత రవ్వ వేసి చేసుకోవచ్చు, లేదంటే ఇంత రవ్వ కర్రీ వేసి చేసేసుకోవచ్చు. మన తోటకూర ఎలా వాడుకుంటామో, పాలకూర ఎలా వాడుకుంటామో అంతేనండి దీని ప్రాసెస్. కాబట్టి కొండపిండాకు గురించి ఇంతసేపు నేను చెప్తున్నానని అనుకోకండి, ఎందుకంటే దీని గురించి అందరికీ తెలియాలి. నెక్స్ట్ ఇది ఏంటంటే బయట దొరికే ఐటెం కాదు, ప్రతి గార్డెనర్ పెంచుకోవాలి. గార్డెనింగ్ లేని వాళ్ళు కూడా ఈరోజు కొంత సరదా కూడా వీడియోలు చూస్తూ ఉంటారు. చూస్తున్న వాళ్ళు మీ ఇంటి పరిసరాలు పరిశీలించండి. పరిశీలించి ఎక్కడ నీ ఆకుకూర కనిపిస్తుంది అంటే ఒక చిన్న మగ్గులో ఉన్న చిన్న డొక్కులు ఇంట్లో పాడైపోయిన ప్రతి వేస్ట్ మెటీరియల్ బోల్డ్ ఉంటుంది. అది తీసి మట్టి కొంచెం మట్టి వేసి ఈ కొమ్మ పెట్టి అక్కడ పెట్టండి. కొంచెం దాన్ని మీరు ఆహారంలో భాగంగా చేర్చుకుని వాడుకుంటారనే ఉద్దేశంతో నేను ఇంతగా చెప్తున్నాను మీకు. ఆ విధంగా కూడా చేయండి. ఇదండి కొండపిండాకు గురించి. అయితే ఇప్పుడు ఇదేంటంటే నేను చక్కగా దీన్ని ఆకులే వాడాలా కాండం వాడాలా అనుకోవచ్చు మీరు. ఈ కాండం లేతగా ఉన్న కాండాన్ని అయితే మనం చక్కగా వాడుకోవచ్చండి. కొంచెం ముదురుగా ఉంది అంటే దాన్ని దూసేస్తాను నేను. దూసేసి పువ్వులు కూడా వాడొచ్చా వాడకూడదని అంటారు. పువ్వులు కూడా వాడుకోవచ్చు, పువ్వులు ఆకులు కూడా వాడుకోవచ్చు, లేత కాండాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ ముదురు కాండాన్ని అయితే నేను తీసి దాన్ని కట్ చేసి వేరే వాటిలో పెట్టేసి ఉంచేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు మాట మాటికి ఈ మొక్కనే తీస్తే డిస్టర్బ్ అయిపోతుందని. దీని కొమ్మ రూపంలో కూడా నేను ఒకసారి పెడితే బ్రతికింది, ఒకసారి చనిపోయింది. కానీ చనిపోయినా మనం ట్రై చేస్తూనే ఉంటాం మనం. అయితే కొమ్మలన్నీ కూడా నేను మా మొక్కలు పెట్టేస్తాను. ఆకులు పువ్వులు ఈరోజు నేను పప్పులోకి వాడుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈరోజు హార్వెస్ట్ కూడా ఇది కొండపిండి ఆకండి. ఈరోజు హార్వెస్ట్ ఎంత పొడవుగా ఎందుకు కట్ చేస్తున్నానంటే కొత్త చిగుళ్ళు రావాలంటే ఇదంతా కూడా తీసేయాలండి. కూడా చేసి చూపిస్తాను. ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయి. దీన్ని నేను ఎన్నిసార్లు కట్ చేశానంటేనండి చాలాసార్లు కట్ చేశాను. కట్ చేస్తున్న కొలది ఇది ఈ విధంగా వస్తూనే ఉందన్నమాట. చక్కగా మనకు మంచి ఆహారాన్ని ఇస్తూనే ఉంది. ఎంత మంచి వాటిని మనం ఎంత ఫ్రీగా ఎంత అసలు అందులో ముఖ్యంగా దీనికి పెద్దగా పోషకాలు కూడా ఏమి ఇవ్వక్కర్లేదు. మన మొక్కలన్నిటికీ ఏది ఇస్తున్నామో దీనికి అదే ఇస్తాం తప్ప దీన్ని ప్రత్యేకంగా దీనికి ఏదో స్పెషల్గా దీనికి ఏదో కేరింగ్ చెయ్యాలి, దీనికి ఏదో స్పెషల్ ఫుడ్ తేవాలి అలాగే ఏమీ లేదండి. ఇది కొంచెం ఏమీ లేకుండా సహజంగా పెరిగే మొక్కలండి. భగవంతుడు మనకి ఎంత ఈజీగా పెరిగే మొక్కల్ని ఎంత ఈజీగా తినండి అని ఇలా ఇచ్చాడేమో అనిపిస్తుందండి నాకైతే మాత్రం. అంత కష్టం లేని మొక్క కదండి ఇది. ఇది అందరికీ అవసరము. ఎంత ఈజీగా పెరిగితే అందరూ తినగలరు అనే ఉద్దేశంతో భగవంతుడు మనకి ఎంత ఈజీగా పెరిగే మొక్కల్ని ఆహా ఔషధాలుగా ఇలాగ ఈ విధంగా ఇచ్చాడేమో అనిపిస్తుందండి. కాబట్టి మీరు మాత్రం చూడండి ఎంత చిన్న మొక్క ఎంత ఆకు వచ్చింది. కాబట్టి మీరు మాత్రం కొండ పిండి ఆకును మాత్రం కంపల్సరీగా గార్డెన్లో పెంచండి, తినండి. చాలా గార్డెన్స్లో అన్ని రకాల మెడిసినల్ ప్లాంట్స్ పెంచుతున్నారు కానీ వాడడం లేదు, అవి అలా పెరిగిపోతూ ఉన్నాయి. కంపల్సరీగా వాడితేనే అవి పెంచినందుకు మనకి రిజల్ట్ బాగుంటుంది అనమాట. పెంచినందుకు మనం వాటిని కొంతైనా యూస్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. చక్కగా చూడండి ఎంత ఆకుకూర వచ్చింది కదా, ఎంత చిన్న కొమ్మ చూడండి, కట్ చేస్తే చూడండి ఎంత చిన్న కొమ్మ అనమాట. ఇది ఇంత పెట్టింది, పక్క నుంచి అలా తీసేస్తున్నాను అన్నాను కదా, వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క మొక్క పట్టుకెళ్ళిపోతుంటే లాస్ట్ నాకు మిగిలింది ఒక్కటేనండి. ఇదిగోండి, ఇది కూడా పొన్నగంటి. ఇది ఈ మాత్రం ఒక్క మొక్కే ఉంది. ఇది ఒక కొత్త మొక్క బయట నాకు రోడ్డు మీద కనిపిస్తే తీసుకొచ్చి ఇది కూడా నాటుకున్నాను నేను. ఇక్కడ నాటుకొని ఈ ఆకుల్ని ఈ విధంగా వాడుకుంటున్నాను. ఇవి చిన్న చిగుర్లు పెరుగుతాయి కదా, ఇవి ఉంచుతాను అనమాట.
చూసారా, చాలు కదండి. ఎంత మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క మన ఇంటి చుట్టూరే ఉంటుందంటే ఎంత ఆనందం. కంపల్సరీగా పెంచండి, చక్కగాను ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, చక్కగా కొండపిండాకు గురించి మొక్క గురించి తెలుసుకున్నాము. దాన్ని ఎలా పెంచాలో చిన్న కుండీలో పెంచుకుని అనుకున్నాం కదా. ఈరోజు మంచిగా హార్వెస్ట్ చేసుకుంటే ఇంకో హార్వెస్ట్ చూపించబోతున్నాను మీకు. జూన్లో మొక్కలు పెట్టుకున్నాను కదండి నేను. జూన్లో చక్కగా విత్తనాలు పెట్టాం కదా, విత్తనాలు పెడితే మంచిగా పెరిగి పెద్దవయ్యాయి. ఇదిగోండి అందులో ఆనప అనమాట, ఆనప మొక్క. ఇదిగోండి ఇక్కడ ఉంది మొదలు, ఇక్కడ ఉంది మొదలు. ఇదిగోండి ఈ సిమెంట్ మడిలో పెట్టుకున్నాను నేను, ఈ సిమెంట్ మడిలో పెట్టుకున్నాను. దీన్ని ఇది ఇలా పెరుగుతూ చూడండి, ఇదిగోండి కాండం ఇక్కడ ఉంది, ఇంత సన్నగా ఉంది, ఇంకా తొందరగానే వచ్చింది క్రాప్ అయితే నాకు మాత్రం. ఇదిగోండి ఆనప ఇలా పెరుగుతూ ఇలా వచ్చి ఇక్కడ చూడండి ఏమైందో, <laughs> ఎంత బాగుందండి. అబ్బా చాలా హ్యాపీగా ఉంది కదా. ఫస్ట్ హార్వెస్ట్. ఇంకా మిగతావేవి ఇంకా క్రాప్ రాలేదు, చక్కగా పెరిగింది. ఇది కొయ్యాలంటే నేను ల్యాడర్ వేసుకుని ఎక్కాల్సిందే. చూడండి ఎంత బాగుందో. దీన్ని ఇది వచ్చిన దగ్గర నుంచి రోజు చూస్తున్నానండి నేను, ఎప్పుడు కోద్దామా అనేసి. కానీ చాలా త్వరగా ఫాస్ట్గానే పెరిగిందండి. ఈ మధ్య మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎక్కువ ఇస్తున్నాం కదా, చాలా చక్కగా వస్తున్నాయి కూరగాయలు అన్నీ కూడాను. ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలాగ వచ్చిందనమాట. దీని పక్కనే ఇంకో పిండి వచ్చింది కానీ అది పాడైపోయింది, పొలం సరిపోకో ఏమో మరి. ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసేద్దాం. వావ్, <laughs> ఎంత బాగుంది కదా. ఏంటో ఈ ఆనందం. 10 రూపాయలు పడితే ఆనపకాయ వచ్చేస్తుంది అనుకుంటాం, కానీ మనం కష్టపడి మనం మంచి పోషకాలు ఇచ్చి ఇంత పోషకాలు విలువలు కలిగిన కూరగాయలు పండించుకొని మనం తినడం అదృష్టం. మీరు ఎంత డబ్బులు పెట్టి బయట నుంచి ఎంత ఖరీదైన కూరగాయలు తీసుకొచ్చినా కూడా ఇందులో ఉన్న పోషకాలు ఉండవు, మనకు ఆనందం ఉండదు. ఆనందం తీసుకున్న ఆహారం అమృతం అన్నమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఆనపకాయ ఒకటైనా కూడా చాలా ఆనందంగా ఉంది నాకు. ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంతైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను కొండపిండాకు గురించి. ఈరోజు వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మనం కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకైతే షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీకు చేయాలి, మరికొంతమందికి చేరువవ్వాలి, ఆ వీడియోలు చూసి మరికొంతమంది గార్డెనింగ్లోకి రావాలి అంటే మీరు ఇచ్చే లైక్ల వలన మరికొంతమందికి ఇది ముందుకెళ్తుందండి వీడియో. కాబట్టి చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని లేదా మొక్కల గురించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. కంపల్సరీగా మీకు ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఈరోజు నేను చేసిన హార్వెస్ట్. ఒక మంచి మెడిసినల్ ప్లాంట్తో నేను ఇంట్లోకి ఆనందంగా వెళ్తున్నానండి. ఈరోజు దీన్ని ఆహారంగా తీసుకోబోతున్నాను. ఇదండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening. అందరు గార్డెనింగ్ చేద్దాం, హ్యాపీగా ఉందాం. Bye bye.